Good morning everyone, welcome back to MA DSC tricks. ఈ పేపర్ వచ్చేసి మనకు 10th June morning సెషన్లో వచ్చినటువంటి మరి బయోలాజికల్ సైన్స్ బిట్స్ అన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ 8th 9th TGT రాశారు కదా, టీజీటీ పేపర్కి ఈ పేపర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. డిఫికల్టీ లెవెల్ అనేది పెంచేసినాడు అనమాట. మనకు స్కూల్ అసిస్టెంట్ పేపర్ని బట్టి రేపు ఎస్జిటి పేపర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకు అర్థమైపోయింది. ఎందుకంటే డైరెక్ట్ బిట్స్ అయితే ఎక్కడా కనిపించవు మీకు, ఓన్లీ కరెంట్ అఫైర్స్లో మాత్రమే మీకు మహా అయితే డైరెక్ట్ బిట్స్ అనేవి కనిపిస్తాయి. రిమైనింగ్ అన్నీ కూడా కాస్త డిఫికల్టీ లెవెల్ పెంచే ఇచ్చినాడు. కాబట్టి ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం అసలు నెగ్లెక్ట్ చేయకండి. బాగా జీకే కరెంట్ అఫైర్స్ వీలైతే బాగా గట్టి పట్టుకోండి. ఎందుకంటే scoring subject plus marks decide చేసే ఏరియా అనమాట. జాబ్ వస్తుందా రాదా అనేది కూడా మనకు డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే కంటెంట్ అందరు చదివింటారు, కంటెంట్ ఆల్మోస్ట్ అందరు కంటెంట్ మీద ఫోకస్ చేసింటారు. GK and current affairs miss చేసింటారు. ఎవరైతే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా పట్టుకుంటారో వాళ్ళకి చాలా మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా జీకే కరెంట్ అఫైర్స్ చూడకపోతే డెఫినెట్లీ కరెంట్ అఫైర్స్ జీకే ఒకసారి చెక్ చేయండి. కరెంట్ అఫైర్స్ మొత్తం మీద ఒకవేళ చదవలేమేమో ఈ టైంలో, టైం తక్కువ ఉంది కదా చదివి మళ్ళీ గుర్తుపెట్టుకోలేమేమో అనుకుంటే కేవలం క్రీడా రంగమైనా చూడండి. ఎందుకు అంటే ప్రతి సెషన్లో బిట్ ఉందన్నమాట క్రీడా రంగం మీద. కాబట్టి క్రీడా రంగమైన ఒకసారి ఆల్మోస్ట్ జనవరి నుంచి మరి మే వరకు ఏ ఏ గేమ్స్ జరిగాయి, ఏ ఏ అవార్డ్స్ వచ్చాయి ఏంటి అనేది డెఫినెట్లీ ఒకసారి చెక్ చేయండి. ఓకే, సరే మనం లేట్ చేయకుండా బిట్స్ చూద్దాం. చూడండి, ఇక్కడ garden city of India, Pittsburgh of India, sugar bowl of India అని చెప్పేసి ఇట్లా కొన్ని భౌగోళిక మారుపేర్లలో 4 ఆప్షన్స్ ఇచ్చేసి కింది వాటిలో సరికానిది ఏది అని అడిగినాడు. జస్ట్ ఒక లైన్ ఇవ్వలేదు కాబట్టి మనకు అట్లీస్ట్ దాంట్లో ఒక 2-3 తెలిసింటేనే మనం ఆన్సర్ చేయగలం. సో ఇలా ఇచ్చినమాట. తర్వాత ఇంపార్టెంట్ దినోత్సవాల్లో కూడా మనకు జాతీయ యువజన దినోత్సవం, ప్రపంచ యోగా దినోత్సవము, అదేవిధంగా మనకు భాషా దినోత్సవము, తర్వాత జాతీయ ఓటర్ల దినోత్సవం అని చెప్పేసి దానిలో సరికానిది ఏది అని అడిగినాడు. నెక్స్ట్ జలియన్ వాలాబాగ్ దురంతం అనేది ఎక్కడ జరిగింది అని అడిగినాడు. టీజీటీలో ఏమో ఏప్రిల్ 13, 1999 జరిగినటువంటి ఉదంతం ఏది అని అడిగినాడు. అంటే జలియన్ వాలాబాగ్ దురంతం. ఇక్కడ ఏమడిగినాడు, జలియన్ వాలాబాగ్ దురంతం ఎక్కడ జరిగింది అన్నాడు. అమృత్సర్లో మనకు జరగడం జరిగింది కాబట్టి ఇది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి యుఎన్ఓ యొక్క ప్రస్తుత చైర్మన్ వి నారాయణ.
ఈ క్వశ్చన్ అడిగినాడు. నెక్స్ట్ సుబ్రహ్మణ్య భారతి ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు? ఈయన ఒక కవి. ఈయన ఏ రాష్ట్రానికి చెందినవాడు అంటే తమిళనాడు రాష్ట్రానికి చెందినవాడు. ఓకేనా. నెక్స్ట్ జిమ్నాస్టిక్స్ మీద రీసెంట్ జిమ్నాస్టిక్స్ గేమ్ మీద ఒక క్వశ్చన్ అయితే పడింది. నెక్స్ట్ పిఎం కిసాన్ యోజన కింద మరి రైతుకి సంవత్సరంలో ఎంత అమౌంట్ అనేది ఇస్తారు అని చెప్పేసి అడిగినాడు. మనకి మరి 2000 చొప్పున సంవత్సరానికి 6000 ఇస్తారు కాబట్టి 6000 అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత కొన్ని పరిశోధన కేంద్రాలు ఇచ్చినాడు అనమాట. అంటే 4 ఆప్షన్స్ ఇచ్చేసి 4 పరిశోధన కేంద్రాలు ఇచ్చేసి కింది వానిలో సరికానిది ఏది అని అడిగినాడు. కాబట్టి కొంచెం బాగా ఫోకస్ చేయండి. తర్వాత గ్రంథాలు రచయితలు కూడా ఇచ్చినాడు అనమాట. ఇది కూడా సేమ్ అంతే, సింగిల్ వర్డ్లో అయితే బిట్ అసలు ఎక్కడా కనిపించదు. ఈవెన్ కంటెంట్లో చూసుకున్నా మెథడ్లో చూసుకున్నా సింగిల్ వర్డ్ బిట్స్ అయితే ఎక్కడా లేవు, సింగిల్ లైన్ బిట్స్. కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఏమంటారు అప్లికేషన్ మెథడు ప్లస్ 4-5 పాయింట్స్ లెంత్ క్వశ్చన్సే ఉన్నాయన్నమాట. కాబట్టి బాగా కొంచెం జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. తర్వాత రాష్ట్రపతుల మీద కూడా బిట్ అడిగినాడు. ఓకేనా. మరి దాంట్లో సరికానిది ఏది అంటే మొట్టమొదటి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు అని చెప్పేసి కూడా అడిగినాడు అనమాట. కాబట్టి ఈ అంశాలన్నీ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ పిఐకి వచ్చేసరికి RTI 2005 సమాచార హక్కు చట్టం మీద ఒక క్వశ్చన్ అడిగినాడు. తర్వాత ఇన్స్పైర్ ఫుల్ ఫామ్ అడిగినాడు. సార్జెంట్ కమిటీ ఇందులో కొన్ని అంశాలు ఇచ్చేసి అందులో సరైనవి ఏవి అని అడిగినాడు. తర్వాత బౌద్ధ విద్య అనేది ఈ దాని మీద కూడా ఒక క్వశ్చన్ పడింది. రాధాకృష్ణ కమిటీ అని చెప్పేసి దానికి జాయింట్గా మరొక కమిటీ అడిగినాడు. సో దానికి కూడా ఏమంటారు, మనం రాధాకృష్ణ కమిటీ ఇవి సిలబస్లో లేదు కదా అనుకుంటాం, కాబట్టి ఒకసారి చూడాల్సిందే అనమాట. నెక్స్ట్ వచ్చేసి విశ్వమానవ హక్కులలో 4వ ఆర్టికల్ ఏది అంటున్నాడు. విశ్వమానవ హక్కులు అంటే జనరల్గా మనం ఏం చేస్తాం, ఇంట్రడక్షన్ చూసుకుంటాము, ఎప్పుడు అమలైంది, విశ్వమానవ హక్కుల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటామో ఇది వరకు చూస్తాం, ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయని. కానీ ఆ ఆర్టికల్స్ కూడా అడుగుతున్నాడు కాబట్టి దాని మీద కూడా కొంచెం జాగ్రత్తగా చదవాలని వాళ్ళు ఒకవేళ వీలైతే చదవండి, ఎందుకంటే విశ్వమానవ హక్కులు ప్రతి సెషన్లో బిట్టుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సైకాలజీ. సైకాలజీలో వచ్చేసి మనకు అనుకూల బదలాయింపు మీద ఒక బిట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని అభ్యసన సిద్ధాంతాలు ఇచ్చేసి అందులో సరికానిది ఏది అన్నాడు. దాంట్లో పరిశీలన అభ్యసనానికి ఏమి ఇచ్చినాడంటే కోహెలర్ అని ఇచ్చినాడు, కాబట్టి మనకి ఇది సరికాని ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ ప్రక్షేపక రహిత పరీక్ష అనేసి అడిగినాడు. నిర్ధారణ మాపని, అదేవిధంగా రోషాక్ సిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహక దశ, ఏమంటారు చిల్డ్రన్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటాం కదా అది. కాబట్టి వీటిలో ఈ మూడు మనకి ఏంటివి? ప్రక్షేపక పరీక్షలు. నిర్ధారణ మాపని ఒకటే ప్రక్షేపక రహిత లేదా అప్రక్షేపక పరీక్షలు అని పిలుస్తాం. కాబట్టి సరికానిది ఏది అంటే మనకు ఇది. నెక్స్ట్ వచ్చేసి బుక్స్ అడిగాడనమాట. Graham Wallas book Art of Thought, Pavlov digestive glands అని వస్తుంది కదా. నెక్స్ట్ ఫ్రాయిడ్ వచ్చేసి the interpretation of dreams, Ebbinghaus వచ్చేసి ఆన్ మెమరీ. ఇలా నాలుగు ఇచ్చేసి జతపరచు అడిగినాడు అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఏబి యొక్క శారీరక వయస్సు 10, ఇద్దరి యొక్క శారీరక వయస్సు ఎంతున్నాడంటే 10 అంటున్నాడు. ఏ యొక్క మానసిక వయస్సు ఏమో 10, బి యొక్క మానసిక వయస్సు ఏమో 12. అయినా ఇందులో ఇద్దరిలో ఎవరి ప్రజ్ఞ ఎక్కువ అని అడిగినాడు. కాబట్టి మనకి ఇక్కడ మనకు ఎంఏ ఏమంటారు ప్రజ్ఞలబ్ధి చూసుకుంటే ఏ శారీరక వయసుకి మానసిక వయస్సు సేమ్ ఉంది, కానీ బీకి ఎలా ఉంది? శారీరక వయస్సు కంటే మానసిక వయస్సు ఎక్కువ ఉంది. కాబట్టి మనము బీలో ప్రజ్ఞాలబ్ధి ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. పొదుపు గణన మీద కూడా బిట్ అడిగినాడనమాట. ఫస్ట్ చదువుతున్నప్పుడు ఏమంటారు 30 నిమిషాలు టైం పట్టింది. సెకండ్ టైం రివైజన్ చేసేటప్పుడు 15 నిమిషాలు టైం పట్టింది. అయితే ఏమన్నాడు? పొదుపు గణన ఎంత అని అడిగినాడు. కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు? 15/30 into 100. 15 1 జా 15 2 జా 2 1 జా 2 5 జా 0, 50, 50%. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదం మీద బిట్టుపడింది. ఒకసారి ఆ అంశాలు కూడా చూసుకోండి. నెక్స్ట్ కంటెంట్ వచ్చేసరికి మనకు ఇక్కడ ఫీనోటైపిక్ రేషియో మీద బిట్టుపడింది. తర్వాత మురుగునీటి శుద్ధి మనకు 7th class last chapter ఉంది కదా, అందులో నుంచి వచ్చిందనమాట. తర్వాత కిరణజన్య సంయోగక్రియలో ఆవశ్యక పదార్థాలు అంటే కిరణజన్య సంయోగక్రియ జరగడానికి ఏ పదార్థాలు అవసరమవుతాయి అన్నాడు. ఆక్సిజన్, అదేవిధంగా కాంతి, పత్రహరితం, అదేవిధంగా CO2 అన్నాడు. మరి కిరణజన్య సంయోగక్రియ జరగడానికి మనకి ఆక్సిజన్ అనేది అవసరం ఉండదు. అది ఏమవుతుంది? కిరణజన్య సంయోగక్రియ జరిగిన తర్వాత రిలీజ్ అవుతుంది. కాబట్టి ఇందులో అవసరం లేనిది అంటే మనకు ఉపయోగపడని అంశం, సరికాని అంశం ఏదంటే ఆక్సిజన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెదడు రంగు, వెన్నుపాము రంగు గురించి ఇచ్చినాడు. మెదడు రంగు ఎలా ఉంటుంది? బయట బూడిద రంగులో ఉంటుంది. వెన్నుపాము యొక్క బయటేమో మనకు ఏమంటారు తెలుపు రంగులో ఉంటుంది. కాబట్టి ఈ అంశాలు అంటే బయట ఎందుకు బూడిద రంగులో ఉంటుంది? కణదేహాలు, నాడీ కణం యొక్క కణదేహాన్ని మెదడులో బయటి వైపున ఉంటాయి కాబట్టి కణదేహాలన్నీ ఉండడం వల్ల అది ఏమంటారు సారీ బూడిద రంగులో కనిపిస్తుంది. వెన్నుపాము బయట ఎందుకు మనకు తెల్లగా తెలుపు రంగులో కనిపిస్తుంది అంటే మరి ఆ తంత్రికాక్షాలన్నీ కూడా బయటకు ఉంటాయి. మరి తంత్రికాక్షాల మీద ఏముంటాయి? మైలిన్ తొడుగులు అనేవి ఉంటాయి. మైలిన్ తొడుగుల్లో ఏముంటాయి? శ్వాన్ కణాలు అనేవి ఉంటాయి. కణాలు, కొవ్వు కణాలు అనేవి ఉంటాయి. కొవ్వు అనేది ఆటోమేటిక్గా మనకు వైట్ కలర్లో ఉంటాయి కాబట్టి వెన్నుపాము బయట భాగం అంతా మనకి ఏ కలర్లో కనిపిస్తుంది అంటే మనకు తెలుపు రంగులో కనిపిస్తుంది. కాబట్టి ఆ బిట్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ బ్రయోఫైటా, టెరిడోఫైటా, ఇలా జిమ్నోస్పర్మ్స్, యాంజియోస్పర్మ్స్ ఉన్నాయి కదా, వాటి మీద అయితే బిట్ రావడం జరిగింది. తర్వాత ఎలిసా ఫుల్ ఫామ్ అడిగినాడు. తర్వాత మృదు కణజాలం మీద కూడా బిట్టు పడింది. కౌమార దశకు సంబంధించి కూడా లిబరల్గా ఒక క్వశ్చన్ అయితే అడిగినాడు. నాళికా పుంజం యొక్క అమరిక గురించి కూడా మనకు డైకాట్ స్టెమ్, మోనోకాట్ స్టెమ్, తర్వాత dicotyledon root, monocot root ఉంది కదా, వాటిలో నుంచి కూడా బిట్ అయితే అడిగినాడు. నెక్స్ట్ వచ్చేసి ఆహార జాలకం నిచ్, దాని యొక్క ఆహారపు స్థానము, ఆహారపు గొలుసులో జీవి యొక్క స్థానాన్ని మనం ఏమని పిలుస్తామంటే నిచ్ అని పిలుస్తాం కదా, దానికి సంబంధించి అడిగినాడు. నెక్స్ట్ ఆల్కలాయిడ్స్, మరి విసర్జన వ్యవస్థ 10th class విసర్జన వ్యవస్థలో మనకు వస్తాయి కదా, వాటిలో ఒక బిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పిండంలోని భాగాలలో మరి ఉల్బము, ఉమ్మనీరు, తర్వాత పరాయువు, పిండము ఇలా ఉన్నాయి కదా, వాటిలో నుంచి ఒక బిట్ అయితే పడింది అనమాట. నెక్స్ట్ మైటాస్ అనగా ఏంటి అని అడిగినాడు. తర్వాత ఫైటో హార్మోన్స్ అంటే auxins, gibberellins, cytokinins, abscisic acid, వీటిలో ఎలా అడిగినాడు అంటే సరికానిది ఏది అని అడిగినాడు. సింగిల్ వర్డ్లో అయితే బిట్టే లేదు ఎక్కడా కూడా, కాబట్టి ఒకసారి బాగా చూసుకోండి. హాలోగమి అని చెప్పేసి అడిగినాడు. తర్వాత వెన్నుపాము యొక్క ఖండితాల గురించి కూడా బిట్స్ పడినాయి అన్నమాట. కాబట్టి నెక్స్ట్ మరి మెథడ్ చూసుకుంటే మనకు ఆర్మ్స్ట్రాంగ్ కనుగొన్నటువంటి పద్ధతి ఏది, నిర్మాణంలో ఉన్నటువంటి భవనంతో పోల్చింది ఎవరు, మనకు హెన్రీ ప్రాయింకర్ అనే ఆర్సి శర్మ, ఇది టీజీటీలో కూడా అడిగినాడు అనమాట. ఈ బిట్ సేమ్ అదే బిట్టే ఇక్కడ రిపీట్ చేసినాడు. నెక్స్ట్ పగిలే వస్తువుల రికార్డు, ఇది దీని గురించి అడిగినాడు. రూపణ మూల్యాంకనం అనగానేమి అని అడిగినాడు. తర్వాత సమస్య పరిష్కార పద్ధతి యొక్క మొదటి సోపానం ఏంది అన్నాడు. ఉపన్యాస పద్ధతి యొక్క ఆ వాదం, దీని ఏమంటారు, ఏ వాదం పైన ఇది డిపెండ్ అయ్యి వర్క్ చేస్తుంది అని చెప్పేసి అడిగినాడు అనమాట. తర్వాత స్పష్టీకరణల మీద బిట్స్ పడినాయి, 2 బిట్స్ పడినాయి. ఓకేనా. అవగాహన, తర్వాత ఈ క్వశ్చన్ అయితే ఎట్లా అడిగినాడంటే ఎం అనేటువంటి వ్యక్తి తను నేర్చుకున్నటువంటి విషయాన్ని యథాతథంగా చెప్పడం జరిగింది. పి అనే వ్యక్తి తను నేర్చుకున్నటువంటి విషయంలో జంతువులకు మరియు వృక్షాలకు మధ్యలో భేదాలను గుర్తిస్తూ చెప్పడం జరిగింది అన్నాడు. అయితే ఎం యొక్క స్పష్టీకరణ, పి యొక్క స్పష్టీకరణ. ఎం యొక్క స్పష్టీకరణ ఏమవుతుంది, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరిగింది కాబట్టి మనకు అది జ్ఞప్తికి తెచ్చుకోవడంలో భాగంగా వస్తుంది. అదే ఇక్కడ భేదాలు చెప్పడం అన్నప్పుడు మనకి ఏమవుతుంది, అది అవగాహన కిందికి వస్తుంది. కాబట్టి పోలికలన్నా, భేదాలన్నా, లేదంటే సామ్యాలన్నా, సారూప్యాలన్నా ఇవన్నీ కూడా మనకు అవగాహన కిందకి వస్తాయి. అవగాహనలో మనకు 18 స్పష్టీకరణలు ఉన్నాయి. వీలైతే వాటిని బట్టి పట్టేసేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా బిట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి విద్యా ప్రమాణాల మీద 2 బిట్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి క్లబ్, ఓకేనా, క్లబ్ మీద కూడా ఒక బిట్ పడింది. తర్వాత ఇత్తడి వస్తువులను దేంతో శుభ్రం చేస్తారు అని చెప్పేసి అడిగినాడు. బ్రాసోతో మనము ఏంటి ఇత్తడి వస్తువులను శుభ్రం చేస్తాం. సో ఈ విధంగా బిట్స్ అయితే బాగానే పడ్డాయి అన్నమాట. అంటే డైరెక్ట్ బిట్ అయితే ఎక్కడా లేదు. సో మేబీ రేపు ఎస్జిటి కూడా అలాగే ఉండొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. బట్ పేపర్ లెవెల్ అనేది అంత ఈజీగా ఉండదు అనేది ఒక మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఆన్సర్ చేయొచ్చు, మనం టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు ఆలోచించి, మనం బబ్లింగ్ కూడా ఏం కాదు, మనకు త్రూ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి టైం అయితే బాగా సఫిషియెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏవైతే పర్ఫెక్ట్గా వస్తాయి, 100% నాకు దీనికి ఆన్సర్ తెలుసు అన్నటువంటివి ఫాస్ట్గా ఏం చూడకుండా పెట్టేసేయండి. తర్వాత రిమైనింగ్ ఆ టైం అంతా కూడా రిమైనింగ్ క్వశ్చన్స్కి అయితే పెట్టుకోండి. ఎందుకంటే main maths, English killing area ఎస్జిటిలో. ఆ బిట్ రాకపోతే అక్కడే ఆగిపోద్దండి, ఎందుకంటే చాలా బిట్స్ ఉంటాయి కదా. కాబట్టి బిట్ ఇది రావట్లేదు రావట్లేదు అని ఆడే ఆగిపోకుండా ఫస్ట్ వచ్చినవన్నీ ఫినిష్ చేయండి. జీకే వీలైతే కొంచెం ఫోకస్ చేయండి, కరెంట్ అఫైర్స్ కూడా. కానీ మ్యాక్సిమం మనకు 20 బిట్స్లో ఆల్మోస్ట్ 15 బిట్స్ స్టాండర్డ్ జీకే అడుగుతున్నాడు, 5 or 6 bits current affairs అడగడం జరిగింది. కాబట్టి కొంచెం ఒకవేళ కరెంట్ అఫైర్స్ ఎక్కువ నేను చదవలేను, నాకు భయం టెన్షన్ అవుతుంది అనుకుంటే వదిలేసేయండి. ఓన్లీ క్రీడారంగమైనా చూసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. సో అదే అనమాట ఇవాల్టి వీడియోలో. మరి ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నాకు పర్సనల్గా మీరు ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఒకసారి నాకు ఇన్ఫామ్ చేయండి మన వాట్సాప్ గ్రూప్లో, లేదంటే పర్సనల్గా నా నెంబర్కైనా మెసేజ్ చేయండి, ఓకేనా. ఓకే, అదే అనమాట. సో ఆల్ the best. ఎవరైతే ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి. Okay, thank you so much and have a nice day.